తూర్పుగోదావరి జిల్లా మాజీ MP Margani Bharat press meet points. రాష్ట్రంలో కూటమి అరాచక పాలన కొనసాగిస్తుంది. సాక్షి కార్యాలయంపై దాడులు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే జరగడం దారుణం. ప్రజాస్వామ్యంలో ఎంపీగా పనిచేస్తున్న రేణుకా సోదరు లాంటి వ్యక్తి అత్యంత దారుణంగా మాట్లాడారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్పై గవర్నమెంట్ వ్యాఖ్యలు చేసిన ఎంపీ రేణుకా చౌదరిపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? సూపర్ 6 పథకాలు ఎలా పూర్తి అయ్యాయో చెప్పండి. గతంలో అమ్మఒడి నిధుల్లో 2000 రూపాయలు తగ్గిస్తే విమర్శలు చేశారు. ఇప్పుడు ఎందుకు తగ్గించారు? తెలుగు రాష్ట్రాల్లో ఎగ్జిబిట్లకు, డిస్ట్రిబ్యూటర్లకు పర్సంటేజ్ సిస్టమ్ అమలు కావడం లేదు. అందరూ బతికే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు.
లో ఒక ఎంపీగా పనిచేస్తున్న వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఒక టీవీ లైవ్ షోలో మాట్లాడచ్చు. నేను అడుగుతా ఉన్నా ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, అంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి పైన ఈ రకంగా మాటలు మాట్లాడినప్పుడు నేను అడుగుతా ఉన్నా, రేణుకా చౌదరి గారి పైన ఏం కేసు కట్టారని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక పాయింట్ అండి, ఇక్కడ చూస్తే ఇదే TV5లో ఇంకొక సంవత్సరంన్నర 2 సంవత్సరాల క్రితము
ఏపీ రాజధాని నగరం బెజవాడ వ్యభిచార కూపంలా మారిపోతోంది. ఏపీ రాజధాని నగరం బెజవాడ వ్యభిచార కూపంలా మారిపోతోంది. నగరంలో వ్యభిచార కేంద్రాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి.
నేను అడుగుతా ఉన్నానండి, ఆవిడ అనింది ఏంటి? TV5 AP రాజధాని బెజవాడ వ్యభిచార కూపంలా మారిపోతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అయినా అక్కడ అమరావతి అన్నారు, ఇక్కడ బెజవాడ అన్నారు, వ్యభిచార కూపంలా మారిపోతుందని అన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీరు మాట్లాడింది ఏంటి అని అడుగుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ఇక్కడ దెబ్బతినట్లేదా అని అడుగుతా ఉన్నా. 100% ఎవరైతే జర్నలిస్ట్ కృష్ణంరాజు మాట్లాడాడో దాన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది. అసలు అలాంటి మాటలు ప్రజాస్వామ్యంలో మాట్లాడకుండా ఉండవలసింది, దాన్ని పూర్తి స్థాయిగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు ఏంటని అడుగుతా ఉన్నా. మీరు ఒక జర్నలిజంలో తెలుగుదేశం ఫేవరబుల్ ఉన్న ఛానల్స్ లో ఏ రకంగా మాటలు మాట్లాడుతున్నారు? దీన్ని ఎవరైనా సమర్థిస్తారా? ఈ రకమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. నేను అడుగుతా ఉన్నా, సాక్షాత్తు పిటిషనర్స్ సుప్రీంకోర్టు, హైకోర్టుని, జ్యుడిషియరీని అప్రోచ్ అయితే గాని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సామాన్య పౌరుడికి ఒక గొంతెత్తే వాయిస్ ని న్యాయం జరగదనేది క్లియర్ కట్ గా తేటతెల్లం అవుతా ఉంది.
చాలా దురదృష్టకరం. ఈ అంశాన్నితో పాటు నెక్స్ట్ మనము వివిధ అంశాల్లోకి వెళ్తే ఇవాళ రాజమండ్రిలో ఒక నిజంగా చాలా హీనమైన ఘటన రాజమండ్రిలో జరిగింది. ఒక పాప, మైనర్ బాలిక కీర్తి అనే ఒక పాప 2022 నుంచి తెలుగుదేశము క్రియాశీలక సభ్యుడు, సాక్షాత్తు ఇక్కడ స్థానికంగా ఉన్న ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు, అతను ఒక అమ్మాయిని, మైనర్ బాలిక ఎస్సీ అమ్మాయిని లోబర్చుకుని ఏ రకంగా 2022 నుంచి పరిచయం అని చెప్తా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ లో కూడా చూసాం. మొన్న 24 డిసెంబర్ నాటికి ఆ అమ్మాయికి ధవళేశ్వరంలో సిఎంసి హాస్పిటల్, సిఎం హాస్పిటల్లో మరి ఎవరి ప్రమేయంతో ఒక అమ్మాయికి అబార్షన్ కూడా కాదు, 8వ నెల వచ్చినప్పుడు, 7వ నెల కంప్లీట్ అయినప్పుడు 8వ నెలలకు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి సిజేరియన్ చేసి బిడ్డని బయటికి తీశారు. ఆ బిడ్డ బతికే ఉన్నాడు. బయటికి తీసినప్పుడు ఆ బిడ్డను ఒక్కసారి ఇదండి బాబు బాబు ఈ రకంగా బతికే ఉన్నాడు. ఈ బాబుని అసలు ఏ రకంగా చంపగలుగుతారు అని అడుగుతున్నా. ధవళేశ్వరంలో సాక్షాత్తు రాజమహేంద్రవరంలో ఈ రకంగా జరిగింది. ఎవరికి రైట్ ఉంది అని అడుగుతున్నా. అటు తల్లికి లేదు, లేకపోతే అటు తండ్రికి లేదు, డాక్టర్కి లేదు. ఈ బాబుని పొట్టను పెట్టుకున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే సాక్షాత్తు ఈ వ్యక్తి క్యాండిడేట్, ఇతను ఈ క్యాండిడేట్ పోలీస్ స్టేషన్లో, ఇతని పేరు సత్యదేవ్ అంట, పోలీస్ స్టేషన్లో 40 రోజుల నుంచి ఆ పాప, వాళ్ళ కుటుంబం, ఆ తల్లి ఇద్దరు కలిపి బొమ్మూరు పోలీస్ స్టేషన్ తిరుగుతా ఉన్నారు. డిపార్ట్మెంటా పోలీస్ స్టేషన్ లోనా కేసులు కట్టల, అక్కడ న్యాయం జరగట్లేదు అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి స్పందనకి వెళ్ళి కలెక్టర్ గారిని వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే అప్పుడు డిఎస్పి గారు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి అప్పుడు ఆ అమ్మాయిని పిలిపించి, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అక్యూజ్డ్ ని కూడా పిలిపించి అసలు ఏంటి నీ సంగతి, పెళ్లి చేసుకుంటున్నావా లేదా, వారం రోజులు టైం పెట్టాడంట. మరి ఆ వారం రోజుల టైంలో కూడా ఏ రకమైన స్పందన లేదు. లేకపోతే నన్ను అప్రోచ్ అయితే మా మహిళా టీం అంతా కూడా వెళ్ళి ఆమెని బహిర్గతం చేసి ప్రజలకి ఏ ఆడపిల్లకి కూడా ఇలాంటి అన్యాయం జరగకూడదు. ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ కేసు కట్టాలి. కేసు కట్టిపిచ్చి ఆ అబ్బాయిని పిలిపించి, మరి అబ్బాయి అబ్స్కాండ్ లో ఉన్నాడో మరి పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకున్నారో తెలియదు, ఖచ్చితంగా ఆ అబ్బాయిని పట్టుకుని ఆ అమ్మాయితో వివాహం చేయించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది, ఈ ప్రభుత్వం పైన ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఇదే సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే ప్రచారాలకు తిరిగినప్పుడు ఈ కుర్రోడు కూడా తిరుగుతున్నాడు. కొంతమంది చెప్తా ఉన్నారు అరే ఎమ్మెల్యేకి సంబంధం లేదని. మరి సంబంధం లేనోడు ఇలాగా వెళ్తాడా అని అడుగుతాడు ఈ అబ్బాయి. ఇక్కడేమో మాజీ ఎమ్మెల్యే భవానీ గారు తెలుగుదేశం పార్టీ ప్రచారాల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. నేను ఇప్పుడు దాకా అడుగుతున్నా, ఈ ఈవీఎం ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా, మనం ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. ఒక పక్కన సాక్షాత్తు ఒక బిడ్డని పొట్టను పెట్టుకున్నప్పుడు, ఈ బిడ్డ చనిపోయినప్పుడు, మన కాన్స్టిట్యున్సీలోనే ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగినప్పుడు స్పందించాలని మినిమం ఇంగిత జ్ఞానం లేదా అని అడుగుతా ఉన్నా. కామన్ సెన్స్ ఉందా? మన ఓటరు, మన కాన్స్టిట్యున్సీ, నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేవి, స్పందించాలని జ్ఞానం లేదా? ఇక్కడ నీ పైన ఆరోపణలు వచ్చినాయి, నీ సంబంధించిన అనుచరుడు అని నీ పైన వేలెత్తి చూపిస్తున్నారు, స్పందించాలని జ్ఞానం లేదా అని అడుగుతున్నా. ఇది కాకుండా ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి ప్రెస్ అందరినీ కూడా ఆహ్వానించి దీని మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా నిన్న సీనియర్ జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాస్ గారికి సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన ఆర్డర్ ఒక్కసారి మనం ఒకసారి పరిశీలిద్దామండి. ఈ సుప్రీంకోర్టు ఆర్డర్లో పిటిషనర్ కొమ్మినేని శ్రీనివాస్ గారు, రెస్పాండెంట్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సో ఇద్దరు జడ్జెస్ ఇందులో, సారీ ఇద్దరు అడ్వకేట్స్. ఇందులో పిటిషనర్ తరపున న్యాయవాది అయిన సిద్ధార్థ్ దావే గారు, ఆయన అపియర్ అయ్యి ఒక ఇంట్రెస్టింగ్ సుప్రీంకోర్టు జస్టిస్, ఇద్దరు జస్టిస్లు వాళ్ళు ఇచ్చిన కన్సిడరేషన్ చూస్తే, considering the petitioner has himself not made any defamatory or derogatory statements and his journalistic participation in live TV shows deserves to be protected within which in turn shall protect the right to freedom of speech అనే అంశాన్ని సాక్షాత్తు సుప్రీంకోర్టు ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇందులో ఫిఫ్త్ పాయింట్ కూడా చూస్తే ఇది ఇంకా interesting point. It is made clear that petitioner shall not either involve himself in making any defamatory statement nor allow any other person to make such statement in his presence in the TV news అని సుప్రీంకోర్టు న్యాయవాదులు వారు ఇచ్చిన ఆర్డర్ అండి. ఇది క్లియర్ కట్ గా సుప్రీంకోర్టు న్యాయవాదులు ఇచ్చిన ఆర్డర్ని ఈ రకంగా ఉన్నదాన్ని మరి నిజంగా ఒకటి చూస్తే సాక్షి పైన ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సాక్షి ఛానల్స్ అన్నిటి పైన ఏ రకంగా దాడులు చేశారో ఇది నేను అడుగుతా ఉన్నా. నేరుగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇక్కడ సుప్రీంకోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ ఆర్డర్ కాపీ చూస్తే క్లియర్ గా కొమ్మినేని శ్రీనివాస్ గారి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఏ రకంగా లేదు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గురించి సుప్రీంకోర్టు జస్టిస్ ఇచ్చిన ఆర్డర్ మరి తప్పు లేదని మరి అక్కడ నిర్ధారించినప్పుడు మీరు సాక్షాత్తు ప్రేరేపించి ఒక ఆర్గనైజ్డ్ గా ప్రేరేపించి మీ తెలుగుదేశం నాయకులతో మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలతో మరి డైరెక్ట్ గా సాక్షి ఆఫీసుల పైన దాడికి పురోగల్పించి మీరు చేసిన కార్యక్రమం నేను అడుగుతా ఉన్నా. ఇది శ్రీకాకుళంలో సాక్షి ఆఫీస్ పైన దాడి, మరి అదే విధంగా ఇది విశాఖపట్నం దగ్గర జరిగిన ఇన్సిడెంట్ సాక్షి ఆఫీస్ పైన. ఇది ఈస్ట్ గోదావరి సాక్షాత్తు ఈయన ఎమ్మెల్యేనే డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయిపోయి, అనపర్తి ఎమ్మెల్యే ఇన్వాల్వ్ అయిపోయి సాక్షి పైన ఏ రకంగా అక్కడ ఉన్న నేమ్ ప్లేట్లు పీకేసిన కార్యక్రమం. ఇది కాకుండా విజయవాడలో నేను అడుగుతా ఉన్నా, ఏంటండి ఇది అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాము? ఇది విజయవాడలో, ఇది మంగళగిరి సాక్షి ఆఫీస్లో, ఇది డైరెక్ట్ గా పీకేసిన పరిస్థితులు సాక్షి అనే అంశాన్ని. సో ఈ రకంగా ఏలూరులో అయితే డైరెక్ట్ గా సాక్షి ఆఫీసుని తగలబెట్టేసిన కార్యక్రమం, డైరెక్ట్ గా లోపలికి వెళ్ళి మంటలు పెట్టేసిన కార్యక్రమం. నేను అడుగుతా ఉన్నా, మరి ఇది ప్రజాస్వామ్యం అంటారా అని అడుగుతా ఉన్నా, దీన్ని ఏమని అంటారో అని అడుగుతున్నా. ఇప్పుడు మీరు డైరెక్ట్ గా ఆర్గనైజ్డ్ గా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఎమ్మెల్యేలని పంపించి సాక్షి ఆఫీసుల్ని ధ్వంసం చేసే కార్యక్రమము, తగలబెట్టే కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారిని, ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖను అడుగుతా ఉన్నా, ఈ జరిగిన ఘటనల పైన మీరు ఎక్కడెక్కడ ఎవరెవరి పైన కేసులు నమోదు చేశారని అడుగుతా ఉన్నా. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా? సుప్రీం కోర్టే డైరెక్ట్ గా ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ని ఇది కాపాడాలి, పరిరక్షించాలి అని సుప్రీం కోర్టే వ్యాఖ్యలు చేసినప్పుడు, మీరు నేరుగా ఇలాగా దాడులు చేయించినప్పుడు వీళ్ళపైన మీరు ఎవరెవరిపైన ఏ ఏ కేసులు కట్టారు అని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దానికి ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు సమాధానం చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి ఆఫీసుల్ని ధ్వంసం చేసిన ఘటనలలో ఖచ్చితంగా కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది ఏలూరు అండి, సాక్షాత్ ఏలూరులో సాక్షి ఆఫీస్ లో ధ్వంసం చేసిన కార్యక్రమం ఇది. అక్కడ పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా అక్కడే ఉన్నాడు. సరే, ఇది పక్కన పెడితే నేను అడుగుతా ఉన్నా, ఇదే రేణుకా చౌదరి గారు TV5 live షోలో ఆమె మాట్లాడిన అంశం గురించి ఒక్కసారి వినండి. ఆమె ఏ రకంగా సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడిని ఏ రకంగా దూషించారో ఒక్కసారి సరే, దీంతో పాటు ఇంకొక పాయింట్ కూడా ఒకసారి TV5 లోనే గతంలో ఏం జరిగింది
దౌర్భాగ్యం. ఈ పుట్టిన రెండో నిమిషంలో ఆ తల్లి విజయమ్మ అది గొంతుపై అందించేటంటే తేడా పోయింది సమాజానికి దరిద్రం.
వద్దండి, అలాంటి మాటలు వద్దు. రేణుక గారు, మీ ఆవేశం నాకు తెలుసు.
ఒక్కసారి వినండి.
వీళ్ళు పొట్టలో ఉండే ఈర్ష్య, అసూయ, దరిద్రం, దౌర్భాగ్యం. ఈ పుట్టిందే దౌర్భాగ్యం. పుట్టిన రెండో నిమిషంలో ఆ తల్లి విజయమ్మ అది గొంతుపై అందించేటంటే తేడా పోయింది సమాజానికి దరిద్రం.
వద్దండి, అలాంటి మాటలు వద్దు. రేణుక గారు, మీ ఆవేశం నాకు తెలుసు.
ఈవిడ ఎంపీ గారండి, రేణుకా చౌదరి గారు డైరెక్ట్ గా.